ఓం నమః శివాయ. మన నారాయణఖేడ్ పరిధిలో ఉన్నటువంటి భక్త మార్కండేయ మహాదేవాలయ నిర్మాణంలో భాగంగా ఈరోజు గణపతి మరియు ఆ విగ్రహాల కింద ఉంచేటటువంటి యంత్రాలకి పూజలు మరియు ఆ జపాలను నిర్వహించడం జరిగింది. జై మార్కండేయ.
శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. శ్రీ గురుభ్యో నమః. మార్చి నెలలో 3, 4, 5, 6వ తేదీలలో జరగబోవు అత్యంత మార్కండేయ మహాదేవాలయ ప్రతిష్టా మహోత్సవంలో భాగంగా స్థానిక వెంకటాపూర్ చౌరస్తా నారాయణఖేడ్ నందు నూతనంగా ఏర్పడినటువంటి శ్రీ మార్కండేయ దేవాలయంలో ఈ 4 రోజుల పాటు సశాస్త్రీయమైనటువంటి ప్రతిష్టా మహోత్సవంలో భాగంగా విగ్రహాల కింద ఉంచేటువంటి యంత్రాలకు విశేషంగా ఈరోజు గణపతి పూజతో బ్రాహ్మణోత్తములు వేద పండితులచే గణపతి పూజా కార్యక్రమం నిర్వహించి యంత్ర అధిష్టాన దేవతలైనటువంటి ఆ యంత్ర బీజాక్షరాలను బ్రాహ్మణుల చేత మూలమంత్ర జప అనుష్ఠాన కార్యక్రమాలు ఈరోజు సమస్త బ్రాహ్మణుల ఆధ్వర్యంలో, పద్మశాలి సంఘ పెద్దల ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమాలు ప్రారంభమైనాయి. ఈ రోజుతో మొదలుకొని 3 రోజుల పాటు విశేషమైనటువంటి జప అనుష్ఠాన తర్పణాలు 3 రోజుల పాటు పురోహితులు ఈ మంత్రాన్ని పారాయణం చేసుకుంటూ అనుష్ఠాన ప్రక్రియను చేయనున్నారు. శుభం భవతు. జై మార్కండేయ. ఓం నమః శివాయ. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం
వందే వేదాంత తత్వజ్ఞం విదుశేఖర భారతి
సదానందమహం వందే మదనానంద సంయుతం
శ్రీకృష్ణానంద పర్యాప్తం శారదా క్షేత్ర సుస్థిరం
వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే
జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ.
శంకరం శంకరాచార్యం కేశవం ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞే ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే
మేరోహ దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయువ్యప్రదేశే కృష్ణా గోదావర్యోర్మధ్యదేశే
సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతౌ ఫాల్గుణ మాసే శుక్లపక్షే ప్రతిపత్తిథౌ శుభవాసరే శుభనక్షత్రే మనసశ్చ మే భద్రం చ మే శ్రేయశ్చ మే వస్యశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవిణం చ మే యంతా చ మే ధర్తా చ మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే విశ్వం చ మే మహశ్చ మే సంవిశ్చ మే జ్ఞాత్రం చ మే సూశ్చ మే ప్రసూశ్చ మే శీరం చ మే లయశ్చ మే మృతం చ మే యక్ష్మం చ మే నామయశ్చ మే జీవాతుశ్చ మే దీర్ఘాయుత్వం చ మే నమిత్రం చ మే భయం చ మే సుగం చ మే శయనం చ మే ఆప్యాయస్వ సమేతు తే విశ్వతః సోమ వృష్ణయం అధిగ్రావణ్యోకార్షం జిష్ణోరస్య వాజినః శుక్రమసి జ్యోతిరస్తేజోసి దేవో వస్సవితోత్పునః తచ్ఛిద్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మ్యः సాధుత్వస్య దివ్యాయ జన్మనే సాదరింద్రాయ సహవేతు నామ్నే సాదరమిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతये మధుమాగుం అదాభ్యः.
సౌసా చ మే సుదినం చ మే
ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రథమపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే
శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో
శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం అందరూ గం గణపతయే నమః అనుకోండి మనసులో. నమః శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః, సర్వసిద్ధి ప్రదాయకాయ నమః, కుమార గురవే నమః, బిల్వప్రియాయ నమః, గం గణపతయే నమః, లక్ష్మీ గణపతయే నమః, సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామినే నమో నమః. మనస్లక్ష్మీ మీషానాం సూర్యాభాం శ్రియమేశ్వరి చంద్ర సూర్యాది సర్వాభాం
శ్రీ మహాలక్ష్మీ
శ్రీ మహాగణాధిపతయే నమః. కర్పూర మంగళ ఆనంద దివ్యనీరాజనం దర్శయామి. శుద్ధాచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. నమస్కారం చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు తే అనేన క్రియమాణ సంకల్పిత అస్మిన్ జప ప్రారంభోత్సవ గణపతి పూజనేన భగవాన్ సర్వాత్మకః. ఎక్కడ వరకు వచ్చినావు బిడ్డ?
హలో.
ఈడ పక్కకి హాల్లో ఉన్నాం మనం, పూజ చేస్తాం చూడు.
హలో.
వచ్చిందా?
వేసేయండి, ఒక రెండు వేసేయండి.
బరాబర్.
అవి కూర్చోబెడితే పని.
కూర్చోండి బిడ్డ.
జనార్దన్.
లైన్గా కూర్చో. లైన్గా కూర్చోండి. అక్కడ వెంకటేష్ పంతులు ఆడే కూర్చుంటావా? రా. ఒక కదిలి ఫలం.
ఇట్లా ఇట్లా వస్తాం.
నేను కూర్చుంటే కుదరదు ఇక. నేను చెప్పం కూర్చుంటే బాగా సహస్రమూర్తయే సహస్రపాదాక్షిరోర్బాహవే.
సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి ఉదారిణే నమో నమః.
ఒక్క నిమిషం చెప్పండి. మయా సంకల్పిత కర్మణి అస్మిన్ యంత్ర అధిష్టాన మూలమంత్ర జపార్థం త్వామహం వృణే గణపతి జపార్థం త్వామహం వృణే.
మయా సంకల్పిత కర్మణి అస్మిన్ యంత్ర త్వామహం వృణే గణపతి
ఇవ్వండి.
చెప్పండి. మమ సంకల్పిత
మమ సంకల్పిత కర్మణి యంత్ర అధిష్టాన దుర్గా జపార్థం త్వామహం వృణే.
చెప్పండి. మయా సంకల్పిత కర్మణి యంత్ర అధిష్టాన సూర్య జపార్థం త్వామహం వృణే.
మయా సంకల్పిత కర్మణి యంత్ర సూర్య జపార్థం త్వామహం వృణే.